హాయ్ లేచు, ఒకసారి నా వంక చూడు ప్లీజ్. ఎప్పుడు ఆపుతావురా నువ్వు? ఏడింటికి పట్టుకున్నావు, పది అయ్యింది. నీకు నిద్ర రావట్లేదేమో, నాకు నిద్ర వస్తుంది కానీ నీకు ఆ క్వశ్చన్ రావట్లేదు. ఏం చేద్దాం మరి? ఇలా చూడు, మళ్ళీ ఒకసారి చూడు, మళ్ళీ ఒకసారి. ఎప్పుడు వస్తుందంటది
తెలియట్లేదు.
తెలియట్లేదా? ఇలా చూడు, రెండింటికి వస్తుందా, మూడింటికి వస్తుందా, పన్నెండింటికి వస్తుందా?
నా కళ్ళు మంటలేస్తున్నాయి.
అయ్యయ్యో పాపం, పడుకోవే అంటే చదవాలంటుంది కానీ నిద్రపోతుంది. ఎందుకంటే ఆ బాధ? అది పక్కనిట్టు పడుకోవచ్చు కదా, ఉదయం లేచి చదవచ్చు కదా.
మరి క్వశ్చన్ ఎవరు చదువుతారు? నువ్వు చెప్తారు.
అవును, ఉదయం లేచి చదువులేచు.
అంత ఏం చదవను.
అంత లేదు కానీ నువ్వు పడుకో, నన్ను పడుకోనవ్వో ఈరోజు నైట్కి నాకు అర్థమైంది. అయ్యయ్యో, మా లేచు బాధ ఎవరికి రాకూడదు పాపం కదా లేచు. ఏడింటికన్నా నుంచి చదువుతుంది కానీ ఇప్పుడు కదా రాలేదు. అంతేనా లేచు? ఎప్పుడు వస్తుందంట? ఎప్పుడు వస్తుంది? ఇలా చూడు. ఓయ్ మీ చెల్లి బాబోయ్. Bye, good night. మళ్ళీ మోహన్ కడ్డు అది ఎట్టుకొని పడుకుంటుంది అనుకుంటున్నాను నేనైతే. అలా ఎట్టుకొని ఉండిపోతున్నా ఒక గంట నుంచి. ఏం చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు. ఏది ఒకసారి ఫేస్ చూడండి. One two three. One two. అయ్యో లేచు, అయ్య బాబోయ్, ఈ రోజు వాళ్ళు లేచి పడుకుందని పడుకోవడంతో ఆ క్వశ్చన్ ఎప్పుడు వస్తుందో తెలదు. ఈలోగా వాళ్ళ డాడీ వచ్చేస్తాడు కదమ్మా. మళ్ళీ లేసాక జ్యూసు, చదవడానికి ఎనర్జీ రావడానికి. వస్తుందా బాబోయ్? వస్తుందా? నమ్మని దొర నేను, దొంగ అబద్ధాలు ఆడుతున్నా. ఇలా చూడు,
బాగానే నమ్మకపోతే
ఇలా చూడరా. ఇప్పుడు ఈ బుక్కి ఎంత టైం పడుద్ది?
ఇది ఇంగ్లీష్ అంటున్నారు చదువు.
అమ్మో, బ్రేకులు లేకుండానా? బ్రేకులు లేని లారీలోకి వచ్చేదేమో జీ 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 అనే. మీ చెల్లి ఏమంది నిన్ను ఇందాక? ఏది కొడతానంది?
ఏమిచ్చి కొడతానంది? ఏదో ఇచ్చి కొడతానంది కదా గట్టిగానే. అట్టించుకొని కన్నం పెడతాను. ఎందుకు పెట్టేస్తా నువ్వు తిట్టావు కదా, నీకెందుకే పని చూసుకొని ఏదో అన్నావు కదా, అందుకు కన్నం పెట్టేస్తాను నీకు. రెండు లెంపకెళ్తే పీకితే పడుకుని పోయింది కదా.